హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లోనే ఈజీగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలన్నది చూపించేస్తానండి. నేనైతే ఫస్ట్ టైమే చేశాను. పిల్లలు 2 డేస్ నుంచి అడుగుతున్నారన్నమాట, అమ్మ ఫ్రెంచ్ ఫ్రైస్ చెయ్యి అని. అందుకని నేను ట్రై చేశాను, ఎలా వస్తుందో చూద్దామని. కానీ చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేసేయండి. ముందుగా నేను 2 బంగాళదుంపలు తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు బంగాళదుంపలే 2 తీసుకున్నాను. వీటిని పైన ఉన్న పీల్ తీసేసుకోవాలి. వీటికి చూసారా, ఈ విధంగా పైన ఉన్న పీల్ తీసేసుకోవాలి. రెండింటికి కూడా నీట్గా తీసేసాను. మీకు వీడియోలో చూపించినట్టు ఎక్స్ట్రా పార్ట్స్ అన్నవి లైట్గా కట్ చేసుకోవాలండి. ఈవెన్గా ఉండాలన్నమాట పొటాటో అన్నది. అలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పైన భాగాన్ని ఇలా కట్ చేసుకున్నారంటే మీకు వీడియోలో చూపించినట్టు ఫ్రెంచ్ ఫ్రైస్ సైజ్ వచ్చేస్తాయండి. చూసారు, ఈ విధంగానే కొంచెం పెద్దగా ఉన్నాయనుకుంటే మళ్ళీ ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసేసుకుందామండి. మరీ దలసరిగా అయితే కట్ చేయకండి. మరీ దలసరిగా ఉందంటే మీకు ఫ్రై అయినప్పుడు క్రిస్పీగా రాదన్నమాట, కొంచెం మెత్తగా ఉంటుంది. కాబట్టి ఈ సైజులో కట్ చేసేసుకోండి అన్నీ కూడా ఈ విధంగానే. దీనిని వాటర్లో వేసి 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలండి. వీటిని వాటర్ అన్నవి నీట్గా వచ్చేంత వరకు 2-3 సార్లు కడిగేసుకోవాలి. చూసారు, ఇలా వాటర్ అన్నది తెలుపు రాలేదు కదండి, వాటర్ నార్మల్గానే ఉంది. అలా వచ్చేంత వరకు కడిగేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి వాటర్ వేసానండి. వాటర్ అన్నీ నేను వేయలేదు, మామూలుగానే వేసేసుకోవాలి వాటర్ అన్నవి. అవి మునిగేంత వరకు ఉండాలన్నమాట వాటర్ అన్నది. అందులో ఒక చెక్క నిమ్మరసం పిండానండి. ఇలా నిమ్మరసం పిండడం వల్ల మీకు వేగినప్పుడు మాడిపోకుండా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా వేగుతాయి. మరీ ఎక్కువ కలర్ అన్నది రాదన్నమాట, లైట్గా కలర్ వస్తుంది. దానికోసం నిమ్మరసం అన్నది పిండుకోవాలి. దీన్ని 50% ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఉడికించేయకండి. మీరు బాగా ఉడికించారంటే ఫ్రై చేసిన తర్వాత లోపల మెత్తగా ఉండిపోతుంది అన్నమాట. కాబట్టి 50% ఉడికితే సరిపోతుంది. చూసారా, ఉడికిన తర్వాత తీసేసుకోవాలి. వాటర్ అన్నది ఏమీ లేకుండా ఇలా ప్లేట్లో వేసేసాను.
వీటిని విడివిడిగా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు పెట్టుకోవాలండి. ఇవి బాగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకుందాం. బాగా చల్లారిపోవాలి, మొత్తం వేడంతా తగ్గిపోవాలండి. అప్పుడు దాకా పక్కన ఉంచేసుకుందాం. వాటర్ అన్నది కూడా లేకుండా ఉంటుందన్నమాట ఇది చల్లారేసరికి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. చూడండి, బాగా చల్లారిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అన్నది వేస్తున్నాను, సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. నేనైతే 3 టేబుల్ స్పూన్ వేసానండి. ఈ కార్న్ఫ్లోర్ అన్నది ఈ ముక్కలకు పట్టేంత వరకు కలిపేసుకుందాం. చూడండి, కలిపినప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. అంటే ముక్క అన్నది ఇరిగిపోతుంది కాబట్టి చూసుకుని జాగ్రత్తగా. లేదు అంటే ఇలా కంచాన్ని ట్యాప్ చేశారంటే మీకు ప్లేట్ని ముక్కకు బాగా పడుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలా కలిపేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ అన్నది మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు అన్నమాట. కొంచెం వేడైన తర్వాత వీటిని వేసేసుకుందాం. ఫ్రెంచ్ ఫ్రైస్ని వేసేసుకుందాం. వేసేసుకుని ఇవి కాస్త వేగాలండి. బాండీకి సరిపడినన్ని వేసేసుకుందాం. ఇవి మరీ ఎక్కువ వేగకూడదండి, కొంచెం ఓ 2 మినిట్స్ ఫ్రై చేశారంటే మీకు లైట్గా వేగుతుందన్నమాట. లైట్గా వేగిన తర్వాత తీసేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేయడం వల్ల మీకు 2 టైమ్స్ ఫ్రై చేయాలండి, అప్పుడే మీకు క్రిస్పీగా వేగుతాయి. మీరు ఇప్పుడే క్రిస్పీగా వేయించారంటే లోపల వేగదు. కాబట్టి కాస్త ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాం. మరి ఎక్కువ వేయించకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ ఇలా తీసుకున్న తర్వాత దీన్ని కాసేపు చల్లారనివ్వాలండి. వీటిని కూడా కాసేపు చల్లారనిద్దాం. మనం ఈ విధంగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నారంటే ఫస్ట్ టైం ఫ్రై చేసేసుకుని పిల్లలు వచ్చేసరికి సెకండ్ టైం ఫ్రై చేశారంటే పిల్లలు వచ్చే ముందు వాళ్ళు తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మీరు వేడిగా సర్వ్ చేస్తేనే బాగుంటాయండి ఇవి పిల్లలు. అందుకనే సెకండ్ టైం వేయించినప్పుడు పిల్లలు వచ్చాక ఫ్రై చేయండి. మిగిలినవి కూడా అదే విధంగా ఫ్రై చేసేసానండి నేను. తీసేస్తున్నాను ప్లేట్లోకి. వీటిని బాగా చల్లారుతాయి, పక్కన పెట్టేసుకుందాం.
ఈలోపు ఇందులోకి మీకు మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసానండి. అలాగే మీకు రుచిని బట్టి వేసుకొని నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేంత వరకు కలిపేసుకుందాం. మీరు కారం అన్నది మీ పిల్లలు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఇంకొంచెం వేస్తున్నాను కారం అన్నది. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారు, ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇవి బాగా చల్లారినాయండి. ఇప్పుడు నెక్స్ట్ టైం వేసినప్పుడు కొంచెం ఆయిల్ కొంచెం హీట్గానే ఉండాలి. ఆయిల్ కాస్త బాగా హీట్ అయిన తర్వాత ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని అన్నది వేసేసుకోవాలి. నేను వేసేస్తున్నాను అన్నీని. ఫ్రై చేసేసుకుందాం బాగానే. క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేయాలి, సిమ్లో మాత్రం పెట్టకండి. అలాగని హైలో కూడా పెట్టద్దు. హైలో పెట్టారంటే పైన మాడిపోతుంది, లోపల వేగదు. సిమ్లో పెట్టారంటే మీకు ఆయిల్ అన్నది పీల్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకాస్త క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూసారు, ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా, తీసేసుకుందామండి. ఇంకా ప్లేట్లో తీసేసుకుందాం. ఆయిల్ అన్నది అయితే అసలు పీల్చలేదండి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా, అన్నీ తీసేసుకుందాం. మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారా, క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కారం, ఉప్పు, అలాగే చాట్ మసాలా, దాన్ని వేసేసుకుని ఒకసారి ఈ ఫ్రెంచ్ ఫ్రైకి పట్టేంత వరకు కలిపేసుకుందాం. కాస్త వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే మీకు బాగా పడుతుందన్నమాట ఉప్పు కారం అన్నది. వేసేసుకుని ఒకసారి ఇలా ప్లేట్ని ట్యాప్ చేశారంటే మీకు పట్టేస్తుంది అన్నమాట. మీకు చూడండి, సౌండ్ కూడా వినిపిస్తుంది ఎంత క్రిస్పీగా వేగాయి అన్నది. చూసారా, తెలుస్తుంది కదా క్రిస్పీగా వేగాయి. అంతేనండి, పిల్లలకైతే టమాటా సాస్తో సర్వ్ చేశారంటే ఇష్టంగా తినేస్తారన్నమాట, ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. పిల్లలు వచ్చేసరికి ఈ విధంగా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.